కుషమ్మ అసలు వద్దు, పార్సల్ నడుచుకుంటా మాత్రం దౌర్జన్యం చేస్తుంది. ఏమేమి ఉన్నాయి పీకడానికి. కుషమ్మ,
ముద్దు.
కుషమ్మ ఎక్సైట్మెంట్.
అదే తీద్దాం ఫస్ట్.
కుషమ్మ అసలు వద్దు, పార్సల్ నడుచుకుంటా వచ్చేస్తుంది.
ఆ తీసి
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి ఇంకా.
ఉండు, ఇది ఉండు, ఇట్లా అయినా తీద్దాం.
బా, మా కుషమ్మ మాత్రం దౌర్జన్యం చేస్తుంది. ఏమేమి ఉన్నాయి పీకడానికి.
ఇంకా నెక్స్ట్
ఫస్ట్ ఫస్ట్ ఏంటబ్బాయి? బెలూన్స్, బెలూన్స్
బెలూన్స్. ఇంకేం ఓపెన్ చేద్దాము?
అన్నీ ఏమో పీకేస్తాను ఒక్కొక్కటి.
పీకో.
అవి ఓపెన్ చేయి, కురుకురే ఓపెన్ చేయసు.
ఇది ఎవరికి? ఇదా
పుఫాక్ పుఫాక్
పప్పు పఫాక్.
పుఫాక్. కుషమ్మ కోసం కురుకురేలు, కోసం కురుకురేలు మా అత్త పంపించింది.
కూర్చోమ్మా, ఎవరికి కూర్చోమ్మా. కురుకురే.
పుఫాక్ అవి కొంచెం మెత్తగా ఉంటాయి, తినడానికి ఈజీగా ఉంటుందని.
నెక్స్ట్
స్నిక్కర్ చాక్లెట్స్.
పడ్డు. కూర్చోమ్మా, నీకే.
అబ్బా కుషమ్మ దౌర్జన్యం చేస్తుంది. నెక్స్ట్ కుర్కురే ప్యాకెట్ ఓపెన్ చేయండి.
కురుకురే ప్యాకెట్ తినేద్దాం. కూర్చోమ్మా, పద కూర్చున్నాం, కూర్చొని తినేద్దాం.
Next Maggi cup noodles.
Cup noodles ఇది నాకే. నెస్కేఫ్ పీజీలో తాగడానికి.
Nescafe పీజీలో తాగడానికి నెస్కేఫ్. అన్నీ ఎత్తుకొని పో పీజీకి.
ఏంటిది?
అదేందో పార్సల్ బలంగా ప్యాకింగ్ చేస్తున్నారు. ఆమె చూడు కుషమ్మ ఎంత దీర్ఘంగా పరిశీలిస్తుందో ఏమున్నాయని.
ఏ కత్తులు కత్తులు, ఎవరన్నా ఏమన్నా అంటే కొట్టేద్దాం మనం. కుషమ్మ బొమ్మ బొమ్మ వచ్చింది, బొమ్మ
కుషమ్మ కారు ఇది సేమ్ ఉల్లా ఇషు మన కాడ.
సేమ్ ఉంది ఇలాంటిది. కుజమ్మ నీకు నాకు running.
కుషమ్మ కోసం Car,
Mass chocolate, mass chocolate.
Mars chocolate,
ఇది మాత్రం మా వంశీ అన్నకి
white Maggi.
Kuwait Maggi.
ఇది చాలా బాగుంటాయి టేస్ట్.
ఇది అసలు ఇది అంటే నాకు చాలా ఇష్టము.
దాని రెసిపీ ఆల్రెడీ చాలాసార్లు చూపించాను.
ఇవేమో చాపడబ్బా ఫిష్ బాక్స్ చూసిన సూపర్ ఉంటుంది ఇదైతే.
చాపడబ్బా రెసిపీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను కదా, అది ఇంకొక చాపడబ్బా.
ఇది ఇంకా కిట్ క్యాట్.
కిట్ క్యాట్ ఒక కువైట్ టీ అయితే టేస్ట్. కుషం ఏదైనా తీసేసుకునింది డేట్ బార్స్ అంట.
ఈ ఖర్జూరం బిస్కెట్ ఇది మాత్రం నేనే చెప్పా నాకు.
కుషమ్మ చూపియా. అది చూడు అన్నీ తీసి పక్కన పెట్టుకుంటుంది అని చూస్తుంది.
ఇది మాత్రం బెలూన్స్, ఇది మాత్రం నువ్వు ఎత్తుకోకు, ఎత్తుకోకు కొంచెమా
ఈ స్వెటర్ ఎవరికి?
నాకే. This is for me.
Aishu ఏమో స్వెటర్ తీసుకునింది, నేనేమో తీసుకోలేదు.
కొంచెం.
కుషమ్మ యువతల నుంచి అవతల షిఫ్ట్ అయిపోయింది, పార్సల్ అన్ని అవతలు ఉన్నాయని. నీకు రెండు స్వెటర్లా?
ఇంకేముంది? ఏమో పాల పొడి.
నెక్స్ట్ అవి.
అన్ని పప్పులు ఉన్నాయి దీంట్లో, ఏం పప్పు తెలీదు.
Dry fruits.
Dry fruits.
Okay, ఆమె చూడు, ఇంకా ఏమైనా మిగిలినాయా అట్టపెట్టలో అని చూస్తుంది.
మా కుషమ్మకి చిన్ని చిన్ని సాక్సులు, చిన్ని చిన్ని సాక్సులు.
Mickey Mouse socks.
Mickey Mouse ఒకటి వచ్చింది. జామ.
అట్టపెట్టండి ఖాళీ.